హలో అండి, నేను చెప్పే కొన్ని పాయింట్స్ కనుక మీకు తెలిస్తే బ్లౌజ్ ఏ సైజు వాళ్ళకైనా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఎస్పెషల్లీ సైడ్ జాయింట్స్ స్టిచ్ చేసేటప్పుడు కానీ, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ పర్ఫెక్ట్ మెథడ్లో రావాలి అంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి, అండ్ మనకి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు స్ట్రైట్ లైన్, చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్ ప్లస్ ఆకారం, భుజాలు జారకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఎలా అనేది ప్రతి ఒక్క పాయింట్ గురించి మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ అనేది మనకి నెక్కి ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం థ్రెడ్ పైపింగ్ అనేది లైనింగ్కి మాత్రమే స్టిచ్ చేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి కాదు. ఓకే, ఇక్కడ చూడండి, వెనకాల భాగంకి నేను థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు మూలల దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసుకోండి. ఏంటి అంటే మనకి సూది అనేది కిందికి పెట్టుకోవాలి. మూల దగ్గరకు వచ్చిన సూది అనేది కిందికి ఉండేటట్టు చూసుకొని మిషన్ బాదం అనేది కొంచెం కొంచెం లేపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళినాం అనుకోండి, అప్పుడు మీకు మూలల దగ్గర గుంజినట్టు కాదు. సో మీరు అలా చేయకుండా నార్మల్గా స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మూలల దగ్గర గుంజినట్టు అవుతుంది. లేదు అనుకుంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసేటప్పుడు సాగినట్టు కూడా కనిపిస్తుంది. సో ఈ ఒక్క టిప్ కనుక తెలిస్తే మీకు థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు మూలల దగ్గర పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఎలాంటి డిజైన్స్కైనా సేమ్. ఇప్పుడు ఎప్పుడు కూడా blouse stiching స్టార్ట్ చేసేటప్పుడు వెనకాల భాగంకి అండ్ ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్కి ఒకేసారి థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోండి. లేదు అనుకుంటే లైనింగ్ డైరెక్ట్గా కూడా మీరు జాయిన్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ యొక్క లైనింగ్ షోల్డర్స్ పైన డైరెక్ట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత అలా అయినా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి. సో నేను చెప్పిన విధంగానే మీరు థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నార్మల్ పాదంతోనే మీ దగ్గర ఉన్న ఎలాంటి మిషన్ పైన అయినా కూడా థ్రెడ్ పైపింగ్ వస్తుంది. మాకు మా చిన్న మిషన్ అక్కయ్య, మాది పెద్ద మిషన్, మాది అంబ్రిలా మిషన్ అనే డౌట్ ఏది అవసరం లేదు. మీ దగ్గర ఉన్న ఎలాంటి మిషన్కైనా నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ వస్తుంది. ఒకవేళ రాకపోతే మిషన్లో సెట్టింగ్స్ అయితే చేసేసుకోండి. ఆ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి అనేది ప్రీవియస్లో మన ఛానల్లో పోస్ట్ చేసినాను, చూసుకుంటూ నేర్చేసుకోండి. సో ఇప్పుడు మొత్తం మనం లైనింగ్కి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్నాం. లైనింగ్కి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఫస్ట్ హ్యాండ్స్ దగ్గర నుండి స్టార్ట్ చేసినాను. కింది సైడ్లో మనకి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్కి కింద ఎక్స్ట్రా బాగా ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, కట్ చేసుకోండి. కట్ చేసుకొని రివర్స్ తింపేసుకొని లైనింగ్ సైడ్ ఒక కుట్టు కంపల్సరీ వెయ్యండి హ్యాండ్స్కి. ఓకే, ఎందుకోసం అంటే మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు కొంచెం కిందికి రాకుండా ఉండిపోతుంది అనేసి. సో ఇలా రివర్స్ తీసేసుకొని మళ్ళీ ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేస్తున్నా. ఈ స్టిచ్ అనేది ఎక్కడ పడుతుంది అంటే అటు థ్రెడ్ పైపింగ్ పైన పడదు, ఇటు క్లాత్ పైన పడదు, కరెక్ట్గా మధ్యలో ఎడ్జ్ పైన పడుతుంది. అలా ఉన్నప్పుడు మీకు థ్రెడ్ పైపింగ్ నీట్గా ఎలివేట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఈ విధంగా స్టిచ్ వేసినాను. లేదు అనుకుంటే ఒక్కసారి ఐరన్ చేసుకున్నా సరిపోతుంది, ఇంకా స్టిచ్ కూడా అవసరం లేదు. ఆ తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. ముడతలు రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేస్తాం కదా, ఆ తర్వాత ఒకసారి ఐరన్ అయితే చేసేసుకోండి. ఐరన్ చేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. సో మనం హ్యాండ్స్ అయితే రెండు స్టిచ్ చేసుకున్నాం. ఆ తర్వాత బ్యాక్ సైడ్కి చూడండి, బ్యాక్ సైడ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ పెట్టేసుకొని కదలకుండా మీరు సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. నేను ఇక్కడ ఒకటి పెట్టి చూపించినాను కదా, అలా మీరు ఒక 3-4 పెట్టేసుకోండి, కదలకుండా ఉండిపోతాయి. ఈ విధంగా స్టిచ్ చేసుకునేటప్పుడు అండ్ మళ్ళీ ఇక్కడ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత మీకు అటు ఇటు జరగకుండా నీట్గా పెట్టేసుకొని మూలల దగ్గర సేమ్ కాన్సెప్ట్ సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది కొంచెం కొంచెం లేపుకుంటూ స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మీకు మూలల దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మెయిన్గా మీకు మూలల దగ్గర సెట్ అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా బ్లౌజ్ మొత్తం సెట్ అయిపోతుంది. లేదు అనుకుంటే మీకు మూలల దగ్గర షేప్ అవుట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇది లోపలిది మొత్తం కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కత్తెర యొక్క స్టార్టింగ్ పొజిషన్ పెట్టేసుకొని ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. ఇక్కడ నాది ఏమైందంటే కత్తెర ఖరాబ్ అయింది కాబట్టి మొత్తం ఓపెన్ చేసినాను, బట్ ఓన్లీ స్టార్టింగ్ పాయింట్తోనే ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఖర్చు మార్కులు పెట్టేసుకొని డైరెక్ట్గా రివర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ జస్ట్ ఒకవేళ మీలో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ లైనింగ్ సైడ్ కూడా ఒక కుట్టు అయితే వేస్తున్నాను. యాక్చువల్గా ఇది అవసరం లేదు రెగ్యులర్గా స్టిచ్ చేసుకునే వాళ్ళకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఇలా ఒక కుట్టు వేసుకోండి, కొంచెం వాళ్ళకి అలవాటు అయిపోతుంది అని చెప్పేసి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని రివర్స్ చింపేసుకుంటే సరిపోతుంది. సో ఇలా రివర్స్ చింపేసుకొని ఒక్కసారి ఐరన్ చేసుకున్నారనుకోండి, మంచిగా ప్రెస్ చేస్తే మీకు ఇంకా మళ్ళీ పైన సైడ్ కూడా కుట్టు అయితే అవసరమే లేదు. లేదు మేము ఐరన్ చేయలేము అని అనుకున్న వాళ్ళు కుట్టు వేయండి. ఈ కుట్టు అనేది క్లాత్ పైన పడద్దు, థ్రెడ్ పైపింగ్ పైన పడద్దు. కరెక్ట్గా మధ్యలో కొంచెం ఇలా లాగినట్టు అంటే అక్కడ కుట్టు లాంటిది కనబడుతుంది కదా, ఆ కుట్టు పైన వేసుకుంటూ వచ్చేయాలి. అప్పుడు మీకు థ్రెడ్ పైపింగ్ నీట్గా కనబడుతుంది అండ్ మీరు వేసే స్టిచ్ కూడా బయటికి కనబడదు. ఇప్పుడు ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనే పాయింట్ కూడా ఒకటి చెప్తాను, వినేసేయండి. ఇదిగోండి, ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఇక్కడ స్టార్ట్ చేసిన నేను ఇక్కడ నుండి మళ్ళీ ఈ కార్నర్ యొక్క షోల్డర్ దగ్గరికి స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలి. అండ్ మీరు మూలల దగ్గరకు వచ్చిన తర్వాత రౌండ్గా తిప్పొద్దు, ఖచ్చితంగా సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది కంప్లీట్గా తిప్పుకుంటూ స్టిచ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు ముడతలు అనేవి రాకుండా నీట్గా సెట్ అయిపోతాయి. సో అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇంకా పర్ఫెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక్కొక్కసారి ఐరన్ అనేది చేసుకుంటూ స్టిచ్ చేసిండ్రు అనుకోండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. మొత్తం లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కట్ చేసుకుంటే మీకు ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత వెనకాల డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. మరి డాట్స్ ఎక్కడ స్టిచ్ చేసుకోవాలి అనేది కటింగ్ వీడియోలో పోస్ట్ చేసినాను. లేదు అనుకుంటే మన షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసిన తర్వాత కొంచెం మన నెక్ సైడ్కి పట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. అంటే షోల్డర్ సైడ్ ఏమో ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉండాలి, నెక్ సైడ్ కొంచెం తక్కువ ఉండాలి. ఆ ప్లేస్లో డాట్ అనేది స్టిచ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కింద కూడా మనకి థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి.
మొత్తం నెక్కేమో స్టిచ్ చేస్తారు, కిందనేమో కొందరు స్టిచ్ చేయరు. సో కంపల్సరీ కింద కూడా స్టిచ్ చేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా కనబడుతుంది. దీంతోనే ఫోల్డ్ చేయొచ్చు కదా అక్కయ్య, మీరు ఎందుకు ఇలా స్టిచ్ చేస్తున్నారు అంటే, ఇలా స్టిచ్ చేయడం వల్ల మీకు బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ ఎంత నీట్గా అయితే కనబడుతుందో లోపల సైడ్ కూడా అంతే నీట్గా అయితే కనబడుతుంది. కొంచెం ఒక 5 మినిట్స్ టైం అనేది ఎక్కువ పడుతుంది తప్ప, కానీ ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. ఫస్ట్ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకొని దానిపైన 1 ఇంచ్ కాటన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఆ తర్వాత దీన్ని ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది మీరు ఒక్కసారి అబ్జర్వ్ అయితే చేసేసేయండి. లోపల సైడ్ కూడా గోల్డ్ కలర్ కనబడింది అనుకోండి, నీట్గా అయితే ఉండదు కదా, అందుకోసం ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఫోల్డ్ చేసేసుకోండి. నేను ఎలా అయితే స్టిచ్ చేసినా కొంచెం స్పీడ్ పెట్టేసి సేమ్ యాజ్ it ఈస్గా పోస్ట్ చేసినాను. నేను ఏం ఎడిటింగ్ అయితే ఏం చేయలేదు ఇక్కడ, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ డౌట్స్ ఉన్న వాళ్ళకి కానీ 100% యూస్ఫుల్ అవుతుంది ప్రాసెస్ అనేది, step by step process. So ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కుట్టు వేసినాం కదా, ఆ కుట్టుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసేయండి. ఆ తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మిషన్ కుట్టైనా వేసుకోండి. లేదు మాకు బయటికి కనబడొద్దు అని అనుకున్నప్పుడు ఒకసారి హెమ్మింగ్ చేసేసుకోండి. కొంచెం పట్టు అలాంటివి ఉంటాయి చూసినా, జస్ట్ నార్మల్గా పైపింగ్ హెమ్మింగ్ చేసేసుకోండి. ఇదేమో నేను డైరెక్ట్గా మిషన్తోనే స్టిచ్ చేసుకున్నాను. సో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. సో బ్లౌజ్ కటింగ్లో, బ్లౌజ్ స్టిచ్చింగ్లో 50% అయితే కంప్లీట్ అయిపోయింది, సారీ 25%. నెక్స్ట్ మన ఫ్రంట్ పార్ట్కి సేమ్ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకొని రివర్స్ దింపేసుకొని స్టిచ్ అయితే వేసేసుకొని రెడీ చేసేసుకున్నాం. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత మనం డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. సో మరి డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఏ సైజ్ వాళ్ళకి ఎంత డాట్స్ స్టిచ్ చేసుకోవాలి అని అంటే, కట్టింగ్లో నేను చూపించినాను కదా, సేమ్ అదే విధంగా అయినా చేసుకోవచ్చు. లేదు మీకు కట్టింగ్లో మార్కింగ్ చేయడం రాని వాళ్ళు ఏం చేయాలి అనేది నేను ఇటు సైడ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం ఎక్కడైతే మార్కింగ్స్ చేసినా ఆ మార్కింగ్ పైన స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నా. సో లేదు అనుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అని డౌట్ ఉంటే కామెంట్ కూడా చేయండి, నేను పోస్ట్ చేస్తాను. ఇది నేను ఒక కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేసినాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. సో ఇదేంటి అంటే పైన భుజం ఉంది కదా, భుజంని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కొంచెం నెక్ సైడ్ జరపండి. సో ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ కింద నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే 1 ఇంచ్ తీసుకోండి, 30 కంటే ఎక్కువ ఉంటే 1.25 ఇంచ్ తీసుకోండి, 30 కంటే ఎక్కువ హెవీ చెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళకు 1.5 ఇంచ్ వెడల్పు తీసుకొని పొడుగు వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోండి. అండ్ హుక్స్ కాజా పట్టి సైడ్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కొంచెం కిందికి అనేసి సెకండ్ డాట్ స్టిచ్ చేసుకోండి. ఎంత పావు ఇంచు డిఫరెన్స్తో పొడుగు ఎంత తీసుకోవాలి, 2.5 ఇంచులు. ఇవి రెండు తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా కార్నర్ షేప్లో మీరు థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఇది ఒక పొడుగు 3, 3.5, 4 ఇంచులైనా పెట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ఇవి మూడు కూడా మీకు దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకుంటే షార్ప్గా వస్తుంది, లేదు అనుకుంటే నార్మల్గా ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత వీటికి షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. చాలామంది షేప్ బెల్ట్లో కూడా థ్రెడ్ పైపింగ్ వేస్తారు, బట్ నేను థ్రెడ్ పైపింగ్ ఏం వేయలేదు. అండ్ ఇక్కడ ఇన్విజిబుల్ కూడా స్టిచ్ చేయట్లేదు. ఓకే, జస్ట్ ఇది మా మమ్మీ బ్లౌజ్ రెగ్యులర్గా యూజ్ చేసే బ్లౌజ్ కాబట్టి నేను నార్మల్గానే స్టిచ్ చేసినాను. యాక్చువల్లీ ఇలా చేయొద్దుగా నేను ఈ విధంగా చేసినాను. అండ్ ఇక్కడ డాట్ స్టిచ్ చేసేటప్పుడు చూడండి, డాట్ పైన ఎప్పుడు కూడా మనకు థ్రెడ్ కుట్టు అనేది వెయ్యొద్దు. డాట్ అనేది మనకి సమోసాలాగా లోపలికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మాత్రమే షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఎందుకలా అంటే మనకి ఒకవేళ దానిపైన డాట్ పైన స్టిచ్ పడింది అనుకోండి, పైనున్న చెస్ట్ పార్ట్ మొత్తం ఇట్లా గుంజినట్టుగా కనబడుతుంది. సో అప్పుడు మీకు పైన షేప్ అనేది నీట్గా రాదు. ఈ డాట్ అనేది పక్కకి జరిపి స్టిచ్ చేస్తేనే మీకు షేప్ అనేది కరెక్ట్గా ఎలివేట్ అవుతుంది. సో రెండు సైడ్లు కూడా అదే విధంగా స్టిచ్ చేయండి. సో యాక్చువల్గా నేను మీకు ఇంకా క్లియర్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి చెప్పాలి అనుకున్నా కానీ ఇక్కడ చెప్పలేకపోయినాను. మ్యాక్సిమం కంపల్సరీ నేను మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేయాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ పోస్ట్ చేస్తాను. అండ్ మీకు ఇంకా బ్లౌజ్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏమైనా డౌట్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మీరు చేసే డౌట్స్ గురించి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఓకే, సో ఈ విధంగా షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేసుకోండి. షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి హుక్స్ కాజా పట్టీలు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి, షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత కూడా ఇవి రెండు ఉన్నాయి కదా, ఇవి రెండు కూడా సమానం ఉన్నాయా లేవా అనేది చూసుకోండి. షేప్ బెల్ట్ స్టిచ్ చేయకముందు ఒకసారి చూసినాం, షేప్ బెల్ట్ స్టిచ్ చేసిన తర్వాత కూడా చూడాలి. ఎందుకు, ఒకవేళ చెక్ చేయలేదనుకోండి ఏమవుతుంది, ఎక్కువ తక్కువ అవుతుంది. అప్పుడు హుక్స్ కాజాలు కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ అయిపోతే బ్లౌజ్ అనేది సెట్ కాదు. ఇప్పుడు రెండు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేయడానికి రెండు ఆపోజిట్లో తీసుకోండి. రైట్ సైడ్ ఏం స్టిచ్ చేయాలి, హుక్స్ పట్టి, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి. హుక్స్ పట్టి అనేది లోపలికి ఉంటుంది, అవునా? సో లోపలికి ఉంటుంది కాబట్టి కేవలం కాటన్ లైనింగ్ మాత్రమే తీసుకొని పైన సైడ్ స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నా. చాలామంది ఇందులో ఏముంది అంటారు, ఇందులోనే చాలామంది మిస్టేక్ కూడా చేస్తారు. సో కంపల్సరీ మిస్టేక్ చేయకుండా ఒక్కసారి అయితే చూసుకోండి. ఇప్పుడు ఇలా రివర్స్ దింపేసుకొని దీనిపైనుండి ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఎక్కడి వరకు ఫోల్డ్ చేస్తున్నాను అనేది అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనం ఒక కుట్టు వేసినాం చూడండి, ఆ కుట్టు వరకు స్టిచ్ చేసిన, మళ్ళీ ఆ తర్వాత ఆ కుట్టు మొత్తం రివర్స్లో దింపేసుకోవాలి. సో ఈ విధంగా రివర్స్లో తీసేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. హుక్స్ పట్టి అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం. హుక్స్ పట్టి స్టిచ్ చేసినప్పుడు పావించ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది. నెక్స్ట్ కాజా పట్టి ఏమో మనకి బయటకు ఉంటుంది కాబట్టి మనకి బయటికి కనబడుతుంది కాబట్టి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి రెండు కలిపి తీసేసుకోండి. ఈ కాజా పట్టి స్టిచ్ చేసినప్పుడు ఏమైందంటే పావించ్ ఫ్యాబ్రిక్ అనేది మనకి బయటకి ఎక్స్ట్రా వస్తుంది. ఇది ఎలా స్టిచ్ చేయాలి అనేది చూడండి. అండ్ మీరు ఎవరైనా మన వీడియోస్ చూసుకుంటూ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ నేర్చుకున్నా, లేదంటే మీరు నాతో కాన్వర్సేషన్ కానీ నాతో మాట్లాడాలి అనుకున్నా మన Gouthami creations Karimnagar Instagram పేజ్లో మీరు మెసేజ్ అయితే చేయండి. ఇక్కడ మెసేజ్ చేసినా కూడా నేను ఆన్సర్ చేస్తాను. బట్ మీరేమైనా నాకు మీరు కటింగ్ స్టిచ్చింగ్ చేసిన ఫొటోస్ కానీ, లేదంటే అక్కడ ఏడ మిస్టేక్ ఉంది అని మీరు ఏమైనా ఫోటో కానీ షేర్ చేయాలి అనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అయితే షేర్ చేయండి, ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మీరు ఫొటోస్ అయితే షేర్ చేయరాదు యూట్యూబ్లో. ఇప్పుడు కింద ఇది పైన కనబడుతుంది కాబట్టి కింది సైడ్ స్టిచ్ వేసుకొని రివర్స్ నింపేసుకొని పైన సైడ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. సో మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది.
ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ దీని పక్కన పావించు డిఫరెన్స్తో ఇంకొక కుట్టు వేయాలి. ఈ రెండు కుట్ల మధ్యనే మనం కాజాలు అనేవి స్టిచ్ చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు అనేవి మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి? షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇక్కడ నెక్ సైడ్ కొంచెం ఎక్కువ తీసుకొని క్రాస్లో స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు క్రాస్లో కట్ చేయాలి అని చెప్పినా నేను కట్ చేయలేదు. సో అక్కడ కట్ చేయలేదు కాబట్టి ఇక్కడ నేను క్రాస్లో స్టిచ్ చేసుకున్నా. ఒకవేళ మీరు అక్కడనే కట్ చేసుకున్నారనుకోండి, స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సో టూ సైడ్స్ కూడా సేమ్ అదేవిధంగా క్రాస్లో స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు రెండు జాయింట్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ జాయిన్ చేయాలి. కానీ అంతకంటే ముందు సైడ్ జాయింట్స్ ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా కానీ అక్కడ కనబడలేదు. సో ఇక్కడ సైడ్కి కింది నుండి సమానంగా 4 ఉండాలి. 4 లేకపోతే కొంచెం చంక దగ్గర కట్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా భుజం దగ్గర కూడా 4 సమానం ఉండాలి. లేకపోతే ఇక్కడ కూడా స్లైట్గా కట్ చేసుకోండి. ఆ తర్వాత మనం హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు అక్కడ మీకు ఒక లైన్ లాగా కనబడుతుంది చూడండి, హ్యాండ్స్, అది మన సెంటర్ పాయింట్. సెంటర్ పాయింట్ అనేది భుజం దగ్గర పెట్టండి. భుజం కుట్టు దగ్గర పెట్టేసుకొని ఫస్ట్ ఒక సైడ్ స్టిచ్ వేయండి. వెనకాల సైడ్ కానీ ముందు సైడ్ కానీ ఎటన్నా ఒక సైడ్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. స్టిచ్ వేసేటప్పుడు ఒకవేళ ఇప్పుడు నాకు రెండు సమానం వచ్చినాయి, body part and hand part. ఒకవేళ సమానం రాకపోతే చాలామంది ఏం చేస్తారంటే లాగుతారు. అస్సలు అలా లాగొద్దు. ఒకవేళ లాగిండ్రు అనుకుంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది కుదరదు, కుదిరినా కూడా ముడతలు వచ్చేస్తాయి. ఓకే, సో ఏది కూడా లాగొద్దు. బాడీ పార్ట్ కానీ హ్యాండ్ క్లాత్ కానీ ఏది లాగకుండా జస్ట్ ఒక దానిపైన ఒకటి పెట్టేసుకొని మెల్లగా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా భుజం దగ్గర నుండి ఫ్రంట్ సైడ్కి, భుజం దగ్గర నుండి బ్యాక్ సైడ్కి, ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇక్కడ మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ నుండి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకుంటే మీకు ముడతలు అనేవి రాకుండా ఈజీగా సెట్ అయిపోతుంది. సో ఒక సైడ్కి ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్స్. సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా చాలా మిస్టేక్ చేస్తారు. అది మిస్టేక్ జరగకుండా ఎలా స్టిచ్ చేయాలి అనేది కూడా చెప్తాను చూడండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు రెండు చేతులు జాయిన్ చేసిన తర్వాత వెనకాల భాగం ఉంటుంది కదా, వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఇలా చాక్పీస్తోని ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మీరు పట్టుకునేది హుక్స్ పట్టియా కాజా పట్టియా? హుక్స్ పట్టి. హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ ఇప్పుడు మార్కింగ్ చేసిన ప్లేస్లో పట్టేసుకొని, మార్కింగ్ చేసిన ప్లేస్లో పట్టుకొని ఇక్కడ టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని లాస్ట్ వరకు ఇలా పట్టేసుకుంటూ వెళ్ళిపోండి లాస్ట్ వరకు.
ఈ విధంగా లాస్ట్ వరకు పట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ లాంటిది కనబడుతుంది కదా, ఈ లైన్ ఎక్కడి నుండి వచ్చింది అంటే నేను బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు నా లైన్. ఒకవేళ మీకు లేదు అనుకోండి, జస్ట్ పక్కకి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. నార్మల్గా కుట్టు అందాజ కొద్దీ ఒక కుట్టు అయితే వెయ్యండి. సో ఇక్కడ నేను ఈ ఏదైతే మార్కింగ్ ఉందో సేమ్ అదే మార్కింగ్ పైన స్టిచ్ అయితే చేస్తున్నాను. అండ్ అదేవిధంగా హ్యాండ్స్కి మార్కింగ్ లేదు కదా అనేసి పైన సైడ్ అయితే హ్యాండ్ మార్కింగ్ లేదు, కింది సైడ్ ఉందా చూడండి ఉంది. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు పైన కూడా ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు దీన్ని టచ్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మనం ఒక సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, చూడండి మీకు లైన్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలా వచ్చిందంటే ఆటోమేటిక్గా మీకు బ్లౌజ్ కుదురుతుంది. అండ్ ఇంకో సైడ్ కాజా పట్టి, ఈ కాజా పట్టి ఏంటి, కాజాలు ఎక్కడ స్టిచ్ చేస్తామో అక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు రెండు కలిపి మార్కింగ్లు పట్టేసుకొని సేమ్ లాస్ట్ వరకు ఇలా టైట్గా పట్టేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా లైన్ అనేది కనబడుతుంది, సేమ్ అదే లైన్ పైన స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే మీకు ఫిట్టింగ్ అయినా వచ్చేస్తుంది చూడండి. అండ్ ఇంకొక డౌట్ వస్తుంది, ఖచ్చితంగా సైడ్ జాయిన్ చేసేటప్పుడు కింద నుండి హ్యాండ్స్కి స్టిచ్ చేయాలా లేదంటే హ్యాండ్ నుండి కిందికి స్టిచ్ చేయాలా అని చాలామంది అడుగుతున్నారు. మీరు ఎలా స్టిచ్ చేసుకున్నా అది మీ ఇష్టం, మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా స్టిచ్ చేసుకోండి, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఫ్రంట్ సైడ్ నుండి కూడా స్టిచ్ చేయొచ్చు, బట్ ఇక్కడ మీకు లైన్ అనేది తెలుస్తుంది కాబట్టి నేను ఇక్కడ నుండి స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేసిన. అండ్ ఇక్కడ హ్యాండ్స్కి అయితే మార్కింగ్ లేదు, మీకు దీనికి ఫ్రంట్ లేదు బ్యాక్ లేదు. సో ఇంతకుముందు మనం దీనికి స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే మార్కింగ్ దీనిపైన కూడా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ నేను వీడియో అనేది అస్సలు ఏం ఎడిట్ చేయలేదు, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టిన అంతే. సో మీకు ఇక్కడ లైన్ కూడా స్ట్రైట్గా వస్తుంది. అండ్ అదేవిధంగా మనం హ్యాండ్ రివర్స్ తీస్తే కూడా చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం అయితే వచ్చేసింది. బ్లౌజ్ వేసుకుంటే కూడా పర్ఫెక్ట్గా కుదిరింది కస్టమర్కి. నేను చాలా రోజుల తర్వాత ఎడిట్ అయితే చేసి పోస్ట్ చేసినాను మీకు. సో ఇది చూడండి, మీకు అక్కడ కుట్టు అయితే మేముందే చూసినాను కదా, ఇదిగోండి లోపల సైడ్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ప్లస్ ఆకారం. ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది ఒకటే కుట్టు వేసినాం. ఆ తర్వాత మన బ్లౌజ్ కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజ్తోనే చెక్ చేసుకోండి. నడుము కొలత, చేతుల కొలత, చంక కొలత అనేది చెక్ చేసుకోవాలి. సో ఫస్ట్ నడుము కొలత అయితే చెక్ చేసేసుకోండి. నడుము కొలత చెక్ చేసుకోండి, చేతులు చెక్ చేసుకోవాలి అండ్ చెస్ట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము కొలత అనేది లూజ్ వచ్చేసింది. ఎందుకు అని అంటే నేను ఆల్రెడీ లూజే మార్కింగ్ చేసిన, ఎందుకంటే కస్టమర్కి లూజ్ కావాలి అని చెప్పింది. మా మమ్మీకి లూజ్ కావాలి అంటే లూజ్ అయితే పెట్టేసినాను. హ్యాండ్స్ అయితే సేమ్ ఫిట్టింగ్ అండ్ చెస్ట్ కూడా సేమ్, కానీ కొంచెం కిందనే కొంచెం లూజ్ పెట్టమంటే లూజ్ అయితే పెట్టేసినాను. అండ్ అదేవిధంగా ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత సైడ్కి ఒకటే కుట్టు వేసినాం కదా, ఆ పక్కన 2 లేదా 3 కుట్లు అయితే వేసేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. ఈ వీడియో చూసుకుంటూ అసలు ఏమి రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.